Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెరిగినటువంటి డిఏడిఆర్ అనేది ఏప్రిల్ నెల జీతంతో పాటు వస్తుందా రాదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏడిఆర్ను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంను ప్రకటిస్తూ జీవో కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ డిఏడిఆర్ అనేది ఏప్రిల్ నెల జీతం మరియు పెన్షన్తో పాటు చెల్లిస్తామని ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. అయితే మన ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఇది వస్తుందా రాదా అనేటటువంటి సందేహాలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే ఏప్రిల్ నెల జీతము మరియు పెన్షన్తో పాటు పెరిగినటువంటి డిఏడిఆర్ ఇంక్లూడ్ చేస్తూ సైట్లో ఎనేబుల్ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా పెరిగినటువంటి డిఏడిఆర్ అనేది ఏప్రిల్ నెల జీతంతో పాటు వస్తుంది అనేది తాజా సమాచారం.